ప్రారంభించారు. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరానమే. ఓం రామనామ వరానమ ఓం నమ ఇతి. శ్రీరామచంద్రుడి పేరు ఒక్కసారి తలుచుకుంటే చాలు, శతకోటి నామాలు జపించినంత పుణ్యం వస్తుందని చెప్తారు అక్కడ. రామనామ మంత్రం తారక మంత్రం, తరింపజేసే మంత్రం, తరుణోపాయం చూపే మంత్రం, తప్పులను సరిదిద్దే మంత్రం, తనలో ఉన్నటువంటి అజ్ఞానాన్ని పారదోలే మంత్రం నామ మంత్రం. రామనామ మంత్రంలో అంత మహిమ ఉంది. ఆ మహిమను తెలుసుకొని మనం నిత్యం రామ అనుకుంటే చాలు. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. దివ్య తేజో సంపన్నుడైనటువంటి పరమాత్ముడు మనం ఏ రూపంలో కావాలన్నా ఆ రూపంలో వస్తాడు. అయితే ఇక్కడ ఏకేశ్వరోపాసన మర్చిపోకూడదు. తల్లి గురుగారు, ఈ యొక్క భగవంతుడు అనేటువంటి సత్యాన్ని ఎలా గ్రహించాలి? భగవంతుని యొక్క స్వరూపాలు అనేకం కనబడుతున్నాయి. అదేవిధంగా మానవుల రీతిలో మానవులు ఉన్నారు. ఇవన్నీ మీరు చెప్తున్నారు, మరలా ఒకసారి కొంచెం తెలియజేస్తే బాగుంటుంది. అమ్మా, నీవు అడిగావు కనుక ఇది చాలా సులభమైనటువంటి అందరికీ తెలిసిన జ్ఞానమే. ఈ జ్ఞానం గొప్ప జ్ఞానమేమి కాదు. అయితే మనకు త్రిగుణాలు ఉన్నాయని మనం చెప్పుకుంటున్నాం. చిత్త వృత్తులు అని పతంజలి మహర్షి చెప్పారు. చిత్తానికి వృత్తులు అంటే దాన్ని ఏం కనిపెట్టాడు? చిత్తమనే కనిపెట్టాడు. అంతకుముందు ఇంత విడదీసి చెప్పగలిగేటటువంటి జ్ఞానం ఎవరికి లేకుండా పోయింది. పతంజలి మహర్షి గారు ఎలా విడదీశారంటే, మనం ఉన్నది మనసే అనుకునేవాళ్ళం అప్పటి కాలం వరకు. ఆ తర్వాత మనసుతో ఇంకొక మూడు ముడిపడి ఉన్నాయి. అవి ఏమిటంటే పంచ జ్ఞానేంద్రియాలు ప్రపంచాన్ని తీసుకొచ్చి లోపలేస్తాయి. దానికి ప్రతిస్పందింపజేస్తుంది అహం. మంచి నిర్ణయం తీసుకునేది బుద్ధి, డెసిషన్ ఫ్యాక్టర్. అంటే మనసు, బుద్ధి, అహం అనే నాలుగు కలిస్తే చిత్తం అని చెప్పాడు కదా. ఈ చిత్తాన్ని ఉన్నటువంటి ఏమేమి రోగాలు ఉన్నాయి, మానసిక రోగాలు, చిత్తానికి రోగాలు ఉన్నాయి. ఆ రోగాలు తెలుసుకుంటే మనం మన దారిలో పోతుంటే మన జ్ఞానము రాదు, ఏమీ రాదు. ఎప్పుడు కూడా పనికిరాని పనులు చేస్తూ కర్మల్లో పడి కర్మల్లో దొల్లి మంచి కర్మలో పాప కర్మలో పుణ్యకర్మలో ఏవో చేసుకుంటూ పోతుంటాం, ఏది అటు చేయాలో తెలియకుండా. ముఖ్యానికి ఇప్పుడు నీవు అడిగింది ఏమంటే, మన యొక్క దేవాలయాల్లో అనేక దేవాలయాలు ఉన్నాయి, దేవతలు ఉన్నారు, అందరూ ఉన్నారు. ఏకేశ్వరోపాసన అంటే నీవు వెంకటేశ్వర స్వామి దర్శనానికి వెళ్ళినప్పుడు అక్కడ వెంకటేశ్వర స్వామి దర్శనం చేస్తాం. చేస్తున్నప్పుడు అక్కడ స్వామివారిలో సకల దేవతలు అక్కడే ఉన్నారు. ఆయనలో సకల దేవతలను చూడగలిగినప్పుడే నీకు ఏకేశ్వరోపాసన అబ్బినట్లు, అంటే ఏకాగ్రతలో వచ్చినట్లు. లేదు ఈశ్వరుడు వేరు, పరమేశ్వరుడు వేరు, బ్రహ్మ వేరు, ఇక ఆదిపర జగజ్జనని వేరు, వీళ్ళందరినీ వేరు వేరు వేరుగా చూసుకుంటూ వెళ్ళామంటే మనకు జ్ఞానం అనేది లేదు. అంటే భగవంతుడిలో మనకు ఆనందం ఉంది, కానీ జ్ఞానం ఏం చెప్తుంది, జ్ఞానయోగం ఏం చెప్తుందంటే, జ్ఞానయోగం చెప్పేది భగవంతుడు ఒక్కటే, సృష్టి ఒక్కటే, అదే అద్వైతము. అద్వైత జ్ఞానం చెప్పేటప్పుడు ఏం చేయాలి మనం? అనేక దేవుళ్ళని తీసుకొచ్చి ఆ దేవుళ్ళు చూడాలి. ఆయనలోనే అన్ని దేవతలను చూడగలిగినప్పుడు అప్పుడు మనకు పరమానందం, బ్రహ్మానందం అనేది సచ్చిదానంద స్వరూపం అర్థమవుతుంది. పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి చెప్తారు, అదే చెప్తారు ఆయన. ఆయన శరీరంలోనే దేవతలందరూ తిష్ట వేసి ఉన్నారు, అన్ని దేవతలు నీ శరీరంలో తిష్ట వేసి ఉన్నారు. కనుక ఈ శరీరంలో ఉన్న దేవతలు గుర్తించుకుంటా నువ్వు ఎక్కడో అనవసరంగా అక్కడ ఇక్కడ వెతుక్కుంటూ పోతుంటే ఏం ప్రయోజనం ఉంది? నీ శరీరంలో ఉన్న దేవతలను పూజించు, ఆ దేవతలను ఆరాధించు, నీ ఆత్మలో పెట్టుకో, ఈశ్వరుడే అని చెప్తాడు. ఇప్పుడు మనకు కావాల్సింది ఏమంటే, ఇక్కడ మానవులు రెండు రకాలుగా ఉంటారు. మొదటిది, దైవాన్ని నమ్మి, అయ్యా నేను చాలా కష్టాల్లో ఉన్నాను, చాలా బాధల్లో ఉన్నాను, దీనావస్థలో ఉన్నాను, ఏం కర్మ ఏ పాపమో ఇవన్నీ గుర్తుకొస్తాయి. గుర్తుకొచ్చి నాకు ఏం చేస్తాము? కనుక నన్ను కాపాడు అంట. అరే పోనీ భగవంతుడు ఏం చేస్తాడు? మంచి సంపద, మంచి ఉద్యోగం, ఏదో పదవుల ఉద్యోగాలు అన్నీ ఇస్తాడు. ఎప్పుడైతే ఇవన్నీ సమకూరుతాయో అప్పుడు ఆ భగవంతుడు ఏమి ఇచ్చినాడు, నేను కష్టపడినాను, నేను సంపాదించినాను, నా యొక్క శక్తి సామర్థ్యాలతో నేను ఇవన్నీ తెచ్చుకున్నాను అని కొంతమంది అనుకుంటారు. కొంతమంది నేను మోసం చేసి, కుట్ర చేసి, కుతంత్రాలు చేసి సాధించానని కొంతమంది అనుకుంటారు ఆనందంతో. ఏమి మోసం చేయడం, కుట్ర చేయడం, ఏదో విధంగా వంచన చేసి పొందడం అనేది ఇది నేను చేసుకున్నాను నేనే చేసుకున్నాను చెప్పుకుంటున్నారు. అంటే మీ ఈ వంచన, మోసం, కుట్ర ఎవరు చేసుకుంటున్నారు? మిమ్మల్ని మీరు వంచన చేసుకుంటున్నారు అంటే అర్థమేమి? మీలో ఉన్న భగవంతుడిని వంచన చేసుకుంటున్నారు, మీలో ఉన్న భగవంతుడిని మోసం చేస్తున్నారు, మీలో ఉన్న భగవంతుడిని తక్కువ అంచనా వేసి ఆయన మీరు లేడు అనుకొని దుష్టకర్మలు చేస్తే అంటే భగవద్రోహి మీరు, దైవద్రోహము అని వివేకానంద స్వామి. వివేకానంద అంటే నీవు మంచి గుణాలు ఆచరిస్తూ ఉంటే నీలో దైవం ఉంది అని. లేదు ఏరు దాటి నాకు తెప్ప తగలేయడం అంటే ఏమి? ఒక పేదవాడు మొదట్లో అనాథగా ఉంటాడు, ఒక గట్టు మీద కూర్చొని ఉంటాడు. కూర్చున్నప్పుడు వాడు నాకు ఇలాంటి జన్మ వచ్చింది, మీ తల్లిదండ్రులు లేరు, చనిపోయారు, నాకు ఏమీ లేదు, తోచలేదు, భగవంతుడా నువ్వే నన్ను అని ఎవరు చెప్తే భగవంతుడు ప్రార్థిస్తూ ఉంటాడు. అయితే ఎక్కడ ఉన్నటువంటి ఆ దారిలో ఒక భూస్వామి వస్తాడు. ఆ ఏటి ఒడ్డున నాయన ఎందుకు ఏడుస్తున్నావు కూర్చున్నావు అంటే, నాకేం పని లేదు, నాకు డబ్బు లేదంటాడు. సరే తీసుకెళ్ళి వాడిని పడవలు ఎక్కించుకొని తీసుకెళ్ళి ఆ పక్కన ఆయన బాగా భూస్వామి, ధనవంతుడు, మంచివాడు కనుక ఏం చేస్తాడు, వాడికి పని చెప్పి అనేది చేస్తాడు. వాడేం చేస్తాడు, మళ్ళీ కొంతకాలం అయినాక వాడిలో దుష్టబుద్ధి ప్రేరేపించబడుతుంది. ఈడేం ధనవంతుడు ఉన్నాడు, నేనెందుకు ఉండకూడదు, ఇతను ఎందుకు అంత ధనం ఉన్నాడు, నాకెందుకు ధనం లేదు, ఎలా చేయాలి దాన్ని, ఇలా దొంగిలించడమో, మోసం చేయడమో, కుట్ర చేయడమో, ఏదో విధంగా వంచడమో చేసేవాళ్ళు. ఇలా అనుకోని సంపాదించుకున్నాక ఆ యొక్క యజమాని ఆఖరికి యజమానిని కూడా పక్కకు నెట్టేసి దాన్ని ఆక్రమించుకున్నటువంటి దుర్మార్గులు కూడా ఉంటారు. అయితే ఇక్కడ ఒక్క సత్యం మాత్రం అందరూ గ్రహించాలి. ఏమంటే, మనం ఇతరులను మోసం చేస్తున్నాము అని అనుకున్నప్పుడు మీరు ఇతరులను మోసం చేయటం లేదు, మిమ్మల్ని మీరు మోసం చేసుకుంటున్నారు. మిమ్మల్ని మీరే మోసం చేసుకుంటున్నారు. ఎట్లా? పరమాత్మ లోపల ఉన్నాడు. పరమాత్మ లోపల ఉండి ఇది చెడ్డది అని చెప్తున్నప్పుడు దాన్ని పక్కన పెట్టి చేశామంటే ఎవరిని మోసం చేసినట్లు? భగవంతుడిని మోసం చేసినట్లు. ప్రతి ఒక్కరిలో భగవంతుడు ఉన్నాడు. ప్రతి ఒక్కరిలో ఉన్న భగవంతుడు నీలో కూడా ఉన్నాడు, నాలో కూడా ఉన్న భగవంతుడు. నేను నిన్ను మోసం చేశానంటే నీలో ఉన్న దేవుణ్ణి నేను మోసం చేశాను. నీలో ఉన్నాడు దేవుడు, నాలో ఉన్నాడు దేవుడు, లోపల ఉన్నాడు దేవుడు, అంతా ఉన్నాడు దేవుడు భగవంతుడు. ఒకరిని మోసం చేయడం అంటే అర్థమేమి? భగవంతుడిని మోసం చేయడము. అంటే నువ్వే నీ యొక్క గుణాలు కోల్పోతున్నావు. దైవ గుణాలన్నీ మంచి గుణాలే కదా. ఈ సర్వగుణాలు నువ్వు కోల్పోతే ఏమవుతుంది నీకు? పరమ పాపివి అయిపోతావు. పరమ పాపిగా మారిపడిపోవడం ఇష్టమా? పరమ పవిత్రుడుగా భక్తుడుగా ఉండడం ఇష్టమా అని గ్రహించాలని మన జ్ఞానం చెప్తుంది, యోగం చెప్తుంది. నీవు ఇతరులను మోసం చేసావని ఆనందపడద్దు. ఇతరులను మోసం చేయలేవు, దైవాన్ని మోసం చేసావు. నీలో ఉన్న దైవాన్ని కూడా మోసం చేసుకున్నావు, ఆత్మవంచన చేసుకున్నావు. ఇదమ్మా. కాబట్టి మానవులు భగవంతుడి దగ్గరకు ఆలయాలకు వెళ్ళినప్పుడు ఏం చేస్తారు? నువ్వే దిక్కు తండ్రి, కాపాడు నన్ను, ఏదైనా సమకూర్చు అంటాడు. సమకూర్చాక ఆ భగవంతుడి దగ్గరికి వచ్చేసి మళ్ళా అప్పుడు నానా అవస్థలు పడి తంటాలు పడి ఆయన న్యాయపరిచినటువంటి సత్యం ధర్మం అనేటువంటి రీతిలో నడుచుకుంటూ వెళ్ళి ఆ యొక్క మెట్లన్నీ ఎక్కి అందరితో పాటే నలుగురితో పాటు ధర్మబద్ధంగా దర్శనం చేసుకుంటే ఆ భగవంతుడు ఏదో కరుణ వచ్చింది. బాగా సంపాదించినాక ఏం చేస్తాడు?
దేవుడా నా దగ్గర నువ్వేరా అంటాడు. నేను ఎందుకు వచ్చేది, నా దగ్గర కోట్లు ఉన్నాయి, ప్లీజ్ నువ్వే వస్తావురా. ఎట్లా వస్తావు? ఒక విగ్రహం తెచ్చాక పెట్టి ఇక్కడ నేను అదే దేవుడు అని పూజిస్తాను. లేదా ఆయన దగ్గరికి పోవాలి, పోయి నన్ను వెంటనే వదులుతారు అడ్డంతో ఆధారణ వారందరూ వారు దూరంగా పండి అందరూ ఇక్కడ ఎవరు ఉండకూడదు, నేను ఒక్కడ ముందు పోయి చూసారని చూసేవాళ్ళు. క్రమ పద్ధతిలో ధర్మ పద్ధతిలో చూస్తే నేను అనుగ్రహిస్తాను భగవంతుడు చెప్పాడు కదా. అది మానేసి ఇప్పుడు నేను అధికారిని, మీరు అందరూ వారగా పోండి, తొందరగా పోండి, నేను నేరుగా పోతాను. ఎవరైనా సరే ఎవరు ఇలా చేసినా కూడా భగవంతుడికి ప్రీతి కలగదు ఇది. కనుక దేవతలు మనకు అనుగ్రహాలు అనేది భగవంతుడి అనుగ్రహం తప్పకుండా ఉండాలి. ధర్మం తప్పితే ఉండదు. ధర్మం తప్పినప్పుడు భగవంతుడి అనుగ్రహం ఉండదు. సత్యాన్ని మీద నమ్మకం లేనప్పుడు మనకు భగవంతుడి అనుగ్రహం ఉండదు. జీవితాంతం ప్రశాంతంగా ఉండలేము. తాత్కాలికంగా ఆనందం అనుభవించవచ్చు, తాత్కాలికంగా అనేక కార్యక్రమాలు చేసుకోవచ్చు, అందరాని సుఖాలన్నీ అందుకోవచ్చు, డబ్బుతోనో దేనితోనో మోసం చేసో అధికారంతోనో బెదిరించో బాధించు, కానీ అది మంచిది కాదు. కనుక ధర్మాన్ని ఆచరించాలి, సత్యాన్ని అనుసరించాలి అనేది శ్రీ వివేకానంద స్వామి చెప్పేటటువంటి మొదటి మాట. శీలము అంటే చెప్తున్నాడు. శీలము అంటే సత్యాన్ని నీలో ఉంచుకున్నావు, అది నీకు మించిన శీలం, అంతకంటే గొప్పది లేదు. ఒక్క సత్యాన్ని లోపల పెట్టుకో, దానికి మించినటువంటి శీలం ఇంకెమ్మీ లేదు. ఎందుకు? ఒక సత్యం మీద జీవితం అంతా ఆధారపడి ఉంది. ఒక సత్యం అనే దాని మీద జీవితం ఆధారపడి ఉంది. ఏమిటది? నీవు ఆచరించవలసిన ధర్మం సత్యం అనే దాని మీద ఆధారపడి ఉంటుంది. సత్యం అయితేనే నువ్వు ఆచరించాలి. అసత్యమైన దాన్ని ఎలా ఆచరిస్తావు? అది ధర్మం అవుతుంది. ఆ ధర్మం ఆచరించినప్పుడు నీకు పుణ్యం అవుతుంది. అలా కాదు, అసత్యాన్ని ఆచరించిన అనుకో, అసత్యాన్ని ఆచరించినప్పుడు అన్ని అబద్ధాలు చెప్తున్నప్పుడు ఏమవుతుంది? అది కర్మ అవుతుంది. ఏం కర్మ అవుతుంది? పాపకర్మ అవుతుంది. పాపకర్మ ఏమవుతుంది? నిన్ను బట్టి పీడిస్తుంది. గోవిందా గోవింద. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక, ఆనందనిలయ వర పరిపాలక శ్రీ వెంకటేశ్వర, కలో వెంకటనాయకస్య. కలియుగంలో నీకు మించినటువంటి పూజింపదగినటువంటి పరమాత్ముడవు నీవే తప్ప తండ్రి, నీకు నీ పాదాలే మాకు శరణు, మీ పాదాలే మాకు శరణు, మీ అభయహస్తమే మాకు ఆనందం, మీ ఆనందమే మా దివ్యానందం, మీ సేవలే మాకు పరమప్రీతి. నిన్ను కీర్తించడం, ప్రేమించడం, స్తుతించడం, ఆర్తితో జ్ఞానించడం ఇంతకంటే మాకు ఏం అవసరం లేదా తండ్రి. నీవే తప్ప హితపరం బెరుగ రావే మన్నించవే గోవింద గోవింద. కృష్ణం వందే జగద్గురుం.